నమస్తే అండి. ఇప్పుడు మనం పేరెంటింగ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. నేను ఎక్కువగా దాని మీద ఎందుకు ఫోకస్ చేస్తానంటే, ఒక మంచి పేరెంటింగ్ అనేది ఉన్నప్పుడు పిల్లలందరూ కూడా చాలా బాగుంటారు. మంచి జనరేషన్స్ వస్తాయి. మంచి సొసైటీ ఏర్పడుతుంది. ఇవాళ మనం ఏవైతే ఫేస్ చేస్తున్నామో ఇవన్నిటి మీద కూడా మనం ఇవన్నీ కూడా మనం అతిక్రమించవచ్చు అన్న ఆలోచనతో నేను చేస్తున్నాం. ఈరోజు మనం డెమోక్రటిక్ పేరెంటింగ్ అనే దాని మీద దృష్టి పెట్టి మాట్లాడుకుందామండి. డెమోక్రటిక్ పేరెంటింగ్ ఏమిటండి? పేరెంటింగ్లో ఎన్ని తేడాలు ఉంటాయండి అంటే మీరు చూడండి, పిల్లల్ని అంటే ఇక్కడ ప్రేమ అనేది దాదాపు అందరికీ ఒకే విధంగా ఉంటుందండి. పిల్లల్ని ఎప్పుడు చాలా జాగ్రత్తగా పెంచుకోవాలని అనుకుంటూ ఉంటారు, బాగా చదివించాలని అనుకుంటూ ఉంటారు, గొప్పవాళ్ళని చేయాలని అనుకుంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో వాళ్ళని వచ్చే విధంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటుంటారు. వాళ్ళ కోసం చాలా లక్షల లక్షల డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. అవి సంపాదించడం కోసం వీళ్ళు నానా అవస్థలు పడుతూ ఉంటారు. ఇది మనకు అందరికీ తెలిసింది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, నువ్వేమైనా సరే ఇదే చేయాలి, నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలా చేయకూడదు అని ఒక నిరంకుశత్వంగా వ్యవహరించే పేరెంట్స్ ఉంటారు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, లేదండి మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి, ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళు ఏదన్నా కూడా మేము కాదనమండి, వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళ ఇష్టం ప్రకారమే మేము చేస్తూ ఉంటామండి అని చెప్పేసి పేరెంట్స్ చాలామంది ఉంటుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళకి ఇక్కడ కాదు మనం ఎక్కడో ఎక్కడో బాగా దూరంగా పెట్టేసేసి చాలా ఒక మిలిటరీ డిసిప్లిన్తో వాళ్ళని పెంచాలి అని చెప్పేసేసి ఎక్కడో హాస్టల్లో పెట్టేసేసి వాళ్ళకి ఒక సూర్యరశ్మి అంటే కూడా తెలియకుండా, ఎందుకంటేనండి హాస్టల్ రూము తర్వాత ఏమో స్కూల్ ఉంటుంది, వాళ్ళకి ఒక ఏమీ తెలియదు, ఆ విధమైన నిర్బంధంలో పెట్టి చదివించాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక ఇప్పుడు నేను ఈ డెమోక్రటిక్ పేరెంటింగ్ అంటే ఇప్పుడు చూడండి, పిల్లలు ఈ రోజున్న సమాజ పరిస్థితులు మనం ఎప్పుడు కూడా మనం అంత తేలిగ్గా మార్చే పరిస్థితులు కావండి. సినిమాల ప్రభావం కావచ్చు, సెల్ ఫోన్ ప్రభావం కావచ్చు, ఇవన్నీ ప్రభావం కావచ్చు. వీటిని మనం మార్చాలి అనుకోవడానికి ఏ సెల్ ఫోన్, ఏ యూట్యూబ్ని, ఏ ఏ ఇన్స్టా ఇవన్నీ ఏవిని మనం డా మనం బ్యాన్ చేస్తాం, మనకి మన చేత కాదు. అలాగే ఆ బయట ఉన్నటువంటి ఆ మద్య మద్యపానం ఇక్కడ ఇప్పుడు ఆ లిక్కర్ ఏదన్నా దాన్ని మనం ఏం బ్యాన్ చేయలేం మనం. అలాగే జరుగుతున్న సినిమాల్ని మనం ఎక్కడ బ్యాన్ చేయలేము. మరి ఎలాగండి మరి మనం మనం ఎలా కాపాడుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఒక మనం ఏదన్నా చూడండి, ఇక్కడ మొక్కలు ఉన్నాయనుకోండి, మనం ఏదన్నా చిన్న మొక్కను వేసుకుంటాము, లేకపోతే ఇంకేదన్నా మనం ఏదన్నా చిన్న పెంచుకుందాం అనుకుంటుంటాము. దానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రొటెక్షన్ అనేది మనం ఏర్పాటు చేస్తూ ఉంటాము. అస్మానం మన మానిటరింగ్ అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక విధంగా గూఢచారి వ్యవస్థ, ఎవరైనా ఏదన్నా పాడు చేస్తారేమో, ఏం చేస్తారని చెప్పేసేసి అస్మానం మనం దాని మీద దృష్టి పెడుతూ ఉంటాం. మన స్పృహ అనేది ఏంటంటే అక్కడ ఉంటుంది. దాన్ని నేను చెప్తున్నాను. ఇంకోటి కూడా ఏంటంటే, ఇప్పుడు ద ఇప్పుడు వాళ్ళ పిల్లలే ఉన్నారు, మనకి సెల్ ఫోన్ అడిగారు అనుకోండి, దానివల్ల వచ్చే ద- ఆ అనర్థాలేవో కూడా వాళ్ళు తెలియజెప్పాలి. చెప్తే డామ్ డూమ్ నువ్వు అలా ముట్టుకోకూడదు అనేది కావాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మోడలింగ్ అనే దాన్ని కూడా నేను తీసుకొస్తానండి. మోడలింగ్ ఏమిటండి? ఇంట్లో మోడలింగ్ ఎలా వస్తుందండి? అవునండి, పేరెంట్స్ యొక్క మోడలింగ్ కావాలండి. మీరు మనం ఏదైతే ఇప్పుడు వాళ్ళు అనుకరించడానికి పేరెంట్సే అక్కడ మనకి వేరేగా ఇప్పుడు మనం ఏదో చెప్పేది వినే కంటే కూడానండి మనం చేసేది వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి పేరెంట్సే వాళ్ళకి రోల్ మోడల్స్ కింద అవుతారు. మనం ఆ మోడలింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా ఉందనుకోండి, పిల్లలందరూ కూడా ఏంటంటే చాలా చక్కగా ఓహో ఇలాగే మనం ప్రవర్తించాలా, ఇంత సౌమ్యంగా మనం మాట్లాడాలి. మనం ఇప్పుడు వాళ్ళ మీద ఒక నిరంకుశత్వంగా నువ్వేమైనా సరే టీవీ చూడొద్దు, నువ్వు ఆ గదిలో కూర్చొని చదువుకో, నేను ఇక్కడ టీవీ సీరియల్ చూడాలి అని చెప్పేసేసి ఒక మదరో ఫాదరో లేకపోతే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైనా అన్నారనుకోండి, పిల్లల్లో ఎంత సంఘర్షణ కలుగుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా నేను ఇప్పుడు ఈ సెల్ ఫోన్ అనేది అవును నేను యూట్యూబ్ అవన్నీ చూసుకోవాలి, నీకెందుకు, నువ్వు చదువుకునేవాడి కాబట్టి నువ్వు చదువుకోవాలి అక్కడికి వెళ్ళి అని చెప్పేసేసి. అలాగే నేను మందు తాగుతూ ఉంటాను, నేను నాకు ఎప్పటి నుంచి అలవాటు, నేను నువ్వు పిల్లాడు కాబట్టి నువ్వు తాగకూడదు ఈ చెప్పే ఈ ఈ ఈ కౌన్సిలింగ్ అనేది వాడికి పనికిరాదండి. నువ్వు ఇంట్లో నువ్వు చాలా నువ్వు ఏమి లేవు మన ఇంట్లో ఈ చెడు అలవాట్లు ఏమీ లేవు, పిల్లాడు ఫస్ట్ నుంచి కూడా ఓహో ఇలాగే మనం ఉండాలి కదా అని చెప్పేసి దాన్ని నేను మోడలింగ్ అంటున్నానండి. ఆ మోడలింగ్ అనేది ప్రతి ఒక్కరికి తప్పనిసరి అండి. ఒక తల్లి ఉందండి, అస్తమానం అరుస్తూ ఉంటుంది పిల్లల మీద, విపరీతంగా అరుస్తూ ఉంటుంది. నేను నీకు భయం చెప్తున్నాను, నువ్వు కుదురుగా ఉండట్లేదు కాబట్టి నేను అరుస్తూ ఉన్నానని చెప్తూ ఉంటే ఓహో ఇలా అరవాలేమో అని చెప్పేసి వీళ్ళు అంతకంటే పెద్ద గొంతుతోటి ఏంటంటే వీళ్ళు అరుస్తూ ఉంటారు. అదే విధంగా వీళ్ళు ఏమన్నా పొరపాటు చేస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ వీళ్ళు కూడా ఓహో మనం ఇలాగే ఉండాలేమో అని చెప్పేసేసి వాళ్ళు ఉండుట. నేను ఇప్పుడు నేను ఇక్కడ ఆ డెమోక్రటిక్ పేరెంటింగ్ అనే దాని మీద నేను స్ట్రెస్ చేసి చెప్తూ ఉన్నానండి. ఇది నేనేదో నోటి మాటలతో చెప్తూ ఉన్నది కాదండి. ఎందుకంటే కొన్ని వేల మంది పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ అక్కడ అందులో వచ్చినటువంటి నా అనుభవ సారాన్ని నేను చెప్తూ ఉన్నాను నేను. ఎందుకంటే కొంతమంది పిల్లల్లో ఒక ఒక విధమైన భయం అనేది పెరుగుతూ ఉంటుంది పేరెంట్స్ వల్ల, ఆ భయం పెరుగుతూ ఉంటుంది. కొంత కొంతమందిలో చాలా విచ్చలవిడితనం పెరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఒక విధమైన అభద్రతా భావం అనేది పెరుగుతూ ఉంటుంది. రేపొద్దున పిల్లలు మా పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారండి, లేకపోతే ఏదో గాంజా ఏదో ఉంటుందండి దానికి అడిక్ట్ అయిపోయారండి, సిగరెట్ తాగుతూ ఉన్నారండి, లేకపోతే ఇంకేదేదో చాలా చెడు సహవాసాలు చేస్తూ ఉన్నారండి అని చెప్పేసేసి చాలా మంది పేరెంట్స్ మా దగ్గరకు వచ్చే చెప్తూ ఉంటారు. అంటే మా దగ్గరకంటే స్కూల్స్ దగ్గరకు వచ్చేసేసి ఏం చేస్తున్నాయండి మీ స్కూల్స్ మీరు అని చెప్పేసేసి. నేను ఇందుకే చెప్తున్నానండి, ఇప్పుడు స్కూల్స్ బాధ్యత కొంతవరకు ఉంటూ ఉంది, కానీ సైకాలజిస్ట్ బాధ్యత కొంతవరకు ఉంది. కానీ అసలు అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ పేరెంటింగ్ అండి. ఆ పేరెంటింగ్ మీద మనం చాలా దృష్టి పెట్టకపోతే జరిగే అనర్థాలకి ఎవరిని నిందించి ఏమీ ఉండదండి. పిల్లలు మనం ఈరోజు అసలు అవతల వాడిని చంపేస్తూ ఉన్నారు, వీళ్ళు చచ్చిపోతూ ఉన్నారు అంటే ఒకసారి చూడండి, లోపల వీళ్ళ మనసు అనేది ఒక అల్ల కల్లోల సంద్రంగా మనం తయారు చేస్తే ఎప్పుడో అది పైకి పొంగిపోతూ పో ఉంది, అది దాటిపోతుంది, అదే ఈ అనర్థాల కారణం అయిపోతుంది. అదే తట్టుకోలేనట్టు సూసైడ్ చేసుకుంటున్నాడు, లేకపోతే ఏమిటో విపరీతమైన ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు అవతల వాడిని పొడుస్తూ ఉన్నాడు, అవతల వాడిని చంపేస్తూ ఉన్నారు. ఇన్ని అనర్థాలని ఆ ఒక్కదాంతో మనం చూస్తున్నాం తప్పితే చిన్నప్పటి నుంచి పెరుగుతున్న వాతావరణం ఎలా ఉంది అనే దాన్ని, దానికి ఎంతమంది బాధ్యులు అనేది ఎవరు చూడలేదండి. అందుకే అంటున్నానండి, పిల్లలకి తప్పు చేస్తున్నప్పుడు ఏదన్నా తప్పు చేసే అవకాశాన్ని, ఎందుకంటే మన అందరి ఇంట్లో అంత మంచిగానే జరుగుతూ ఉన్నప్పుడు వాడు తప్పు చేయడు కదా. ఆ తప్పు చేయనప్పుడు ఆ వాతావరణాన్ని మనం కల్పించాలి. ఒకవేళ ఒక్కోసారి చాలా తక్కువ శాతంలో ఉంటుందండి, అంతా చాలా బాగున్నా కూడా వీళ్ళలో కొంచెం విపరీత ధోరణులు ఉన్నప్పుడు అది మానసికంగా ఏదైనా సమస్యలు ఉన్నాయేమో, ఎందుకంటే ఎప్పుడో ఇప్పుడు మామూలుగా ఆనువంశికంగా కొన్ని వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఒక సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని శుభ్రంగా మనం అవసరం వస్తే ఒక కౌన్సిలింగ్ ఇప్పించాలి, లేకపోతే వాళ్ళ ఏదైనా మెడికేషన్ ఏదైనా కావాలంటే ఇప్పించాలి. ఆ విధమైన చర్యలు మనం తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా మన చేతుల్లోనే ఉంటుందండి, అందులో ఏమాత్రం కూడా మన చేయి దాటి ఎక్కడ పోకూడదు. ఇప్పుడు ఇవాళ చాలా హెల్యూజినేషన్స్ ఉన్నాయి, ఆ డెల్యూజన్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా సైకలాజికల్ సమస్యలు చాలా ఉన్నప్పుడు అవన్నీ కూడా ఏంటంటే అవన్నీ మనం దాన్ని దాని దాని పరంగా మనం అర్థం చేసుకోవాలి. దా దానికి కావాల్సినటువంటి మనం దాన్ని ఏమంటే సొల్యూషన్స్ ఏవి వెతుక్కుంటూ పోవాలి. అదేవిధంగా పిల్లలకి అన్ని చాలా ఇప్పుడు బండి బండి నేను నడుపుతాను, మా ఫ్రెండ్ నడుపుతున్నాడు బండి ఇమ్మని చెప్పేసేసి ఒక పది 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 పన్నెండేళ్ల కుర్రాడు మిమ్మల్ని అడిగినప్పుడు, అయ్యో నాన్న నువ్వు ఇలా బండి నువ్వు దాండు, నీకు అసలు ఇవ్వనరా, నీకు అది కాకుండా బండి కావాలి నేను తీసుకెళ్తాను నేను, కానీ చూడు నువ్వు ఇప్పుడు సపోజ్ కింద పడ్డావంటే ఇన్ని డ్యామేజీలు జరుగుతాయని చెప్పేసేసి ఆ విధంగా వాడిని, ఓహో నిజమే కదా, ఇప్పుడు నేను అండర్ ఏజ్లో ఉన్నాను కదా, నాకు కొంచెం పెద్ద అయిన తర్వాత నేను నడపవచ్చు కదా అని చెప్పేసి వాడికి ఆ ఫ్యాక్ట్ అనే దాన్ని కళ్ళ ముందు కరెక్ట్గా చూపించాలి. అదే విధంగా ఇప్పుడు ఇంకేదన్నా ఇప్పుడు ఈ డ్రగ్స్ ఇక్కడ చాలా కొన్ని కొన్ని సిటీస్లో ఇంకా ఇక్కడ దాకా రాలేదేమో నాకైతే తెలియదు కానీ ఆ విషయమేనండి, అదొక పిల్లలకు విచ్చలవిడితనం, డబ్బులు కూడానండి. ఇప్పుడు పిల్లలు ఏదైనా డబ్బులు అడుగుతూ ఉన్నప్పుడు మేము అన్ని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నామండి అని చెప్పేసి డబ్బులు ఎందుకండి వాళ్ళకి? అవును డబ్బులతో ఏం చేస్తాడండి? వాళ్ళు చాక్లెట్ కొనుక్కుంటాడు, రేపు పొద్దున్న రేపు పొద్దున అవేవో ఇంకేమైనా డ్రగ్స్ లాంటి వాడేమో ఇంకా డబ్బులు ఎక్కువ కొనుక్కుంటూ ఉంటాడు. ఇదా మనం నేర్పుతున్నది, ఇదా మనం చేసే ముద్దు. ఇవే నేను చెప్తున్నాను. ఈ పిల్లల ఆలోచన విధానాన్ని మనం కనిపెడుతూ వాళ్ళకి కావాల్సిన దాన్ని ఏదో ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ మనసు ఎక్కడా కూడా ఏంటంటే చక్కటి అద్దంలాగా ఎక్కడ మరకబడని అద్దంలాగా మనసుని కాపాడుకుంటూ, తద్వారా ఏంటంటే అందులో చక్కటి దాన్ని ఏమంటామంటే ప్రతిబింబాలు, చక్కటి ప్రతిబింబాలు పడే ఆ అద్దంలో మంచి ప్రతిబింబాలు ప- అక్కడ మంచి ప్రతిబింబాలు అంటే మనమేనండి రోల్ మోడల్స్. అవి పడే విధంగా చూస్తూ చేసినప్పుడు ఎక్కడండి బ్రహ్మాండమైనటువంటి జనరేషన్ వస్తుంది మీకు. అదే విధంగా అంత మంచి పిల్లల్ని మీరు స్కూల్స్కి ఇస్తూ ఉన్నప్పుడు, ఎందుకంటే మా దగ్గరకు వచ్చేసి కొంతమంది మా మా మీద గొడవ పెడుతూ ఉంటారు. ఎలాగంటే, ఏమిటండి మీ దగ్గర ఇంత మంచి స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఆ పిల్లాడు ఏంటి ఎలా ఉన్నాడు? నేను అదే చెప్తాను, వాళ్ళు కూర్చోబెట్టేసి, అమ్మ ఇదే అమ్మ పరిస్థితి, ఇంటి వాతావరణాన్ని కూడా మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళలో ఒక అంత ఫ్రస్ట్రేషన్ని మీరు అక్కడ నింపి తీసుకొచ్చి వచ్చేస్తే ఇక్కడ ఇప్పుడు బెలూన్ ఎప్పుడైనా నిండి పగిలిపో- నిండిపోయినప్పుడు పగిలిపోతుంది, కానీ అది అలాగే అదిమి పెట్టుకొని ఉంటాడు. ఇంకోటి కూడా చెప్తున్నానండి, పిల్లల్లో ఒకవేళ ఇప్పుడు మనం మనం మన యొక్క ప్రతి చర్యకి ప్రతి చర్యని వాళ్ళు చూపించలేకపోవచ్చు, కానీ లోపల అదంతా పెరిగిపోతూ పోతూ ఉంటుంది. రేపొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఖచ్చితంగా దానికి ప్రతి చర్య ఉంటుంది. దానికి డబల్ ఉంటుందో త్రిబుల్ ఉంటుందో ఇంకెన్ని రెట్లు ఉంటుందో అదంతా అనుభవించవలసిన వాళ్ళు మళ్ళీ మనమే కాబట్టి, మనమే కాదు సమాజం సమాజం మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. కాబట్టి కాస్త ఈ డెమోక్రటిక్ పేరెంటింగ్ అనేది ప్రతి పేరెంట్ కూడా ఆలోచించుకొని అవలంబించాలని చెప్పేసేసి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నానండి. పిల్లలకి దగ్గరగా ఉంటూ వాళ్ళ వాళ్ళ టై వాళ్ళ వాళ్ళ వాళ్ళతో కొంతసేపు ఎంత ఏ ఒత్తిళ్ళైనా కావచ్చు, ఏదైనా మీకు కావచ్చు, ఎంత ఉద్యోగం చేస్తున్నా కావచ్చు, వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి మంచి చెడు చెప్తూ మనం మన యొక్క ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటూ వాళ్ళ ఆలోచన విధానంలోకి మీరు తొంగి చూస్తూ మీరు చక్కటి ఆలోచన విధానం, దాన్ని నేను డెమోక్రటిక్ పేరెంటింగ్ అంటాను. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఆచరించాలని చెప్పేసేసి మీ అందరికీ కూడా నేను పనిచేస్తున్నాను.